తెలంగాణ ఉద్యమకారులు బైరన్న.
ఇక్కడ విచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, ఉస్మానియా జేఏసీ విద్యార్థి నాయకులకు, ప్రజా సంఘాల నాయకులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా తెలంగాణ ఉద్యమం టీఆర్ఎస్ పార్టీ యొక్క జీవితకాలం ఒక 21 సంవత్సరాలు అయితే దాంట్లో దాన్ని బతికించిన దాంట్లో 20 సంవత్సరాల వయసు etela rajender అనే యొక్క ఉద్యమం కాలం అది. ఒక మూర్ఖులుగా, ఒక దుర్మార్గులుగా ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల నుంచి ఒక ముఖ్యమంత్రి స్థాయికి వెళ్తున్నటువంటి ఒక నాయకుని పట్టుకొని ఆయన యొక్క వ్యక్తిగత హననం జరిగేటట్టుగా బట్టగాల్సి మీద వేసి ఎక్కడ మాకు పోటీదారుగా మారుతాడో, ఎక్కడ మా రాజ్యం కూలిపోతుందో, ఎక్కడ మా అరాచకాలు, ఎక్కడ మా దుర్మార్గాలు, ఎక్కడ మా ప్రజా వ్యతిరేక పాలన ఎక్కడ బయటపడుతున్న ఏకైక ఉద్దేశంతో దాన్ని ప్రశ్నించేందుకే ఈరోజు etela rajender గారి మీద బట్టగాల్చి మీద వేసి బయట పంపించింది ఈ యొక్క కేసీఆర్ దుర్మార్గ ప్రభుత్వం. ఇది ఒక కాసిం రజ్వీ కాడ, కాసిం రజ్వీ యొక్క వారసుడు కేసీఆర్ అయితే అక్కడ ఉన్న తాబేదారులు, దొంగలు, బానిస కొడుకులు ఈరోజు ఒక ఉద్యమకారుల మీద అవాకు చవాకులు చేస్తూ ఒక ఉద్యమకారుని యొక్క గుండె గాయపరిచేటట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. ఈ రోజు etela rajender గారి గుండె గాయ కాదు, తెలంగాణ యొక్క ప్రతి ఒక్క బిడ్డ గుండె గాయపడతా ఉంది ఆ మాటలు వినలేక. దుర్మార్గులు తెలంగాణ ఉద్యమం కానప్పుడు, తెలంగాణ ఉద్యమ సమయంలో కేసీఆర్ యొక్క కుటుంబ ఆస్తులు పెరుగుతూ వస్తూ ఉంటే తెలంగాణ యొక్క ఉద్యమం మొదలైన కానించి etela rajender గారి ఆస్తులు తరుగుతూ వచ్చినాయి. మిత్రులారా, 150 ఎకరాల భూస్వామి, 100 కోట్ల రూపాయల సంపద ఉన్నటువంటి ఒక సంపన్నుడు ఆయన తెలంగాణ ఉద్యమాన్ని దక్కించుకుందానికి వచ్చింది. కానీ నీ అయ్యలేక కాంగ్రెస్ పార్టీ, టీడీపీ పార్టీ తిరుగుకుంటా బోసిడిక లెక్కలు చేసుకుంటా మంత్రి పదవి అని తెలంగాణ ఉద్యమాన్ని అయితే చేసినటువంటి లక్కో లఫంస్ కేసీఆర్ అని మేము తెలియజేస్తా ఉన్నాం. వ్యక్తులుగా విమర్శలు చేసుకోవడం దుర్మార్గమైనటువంటి విషయం. ఈరోజు మాలాంటి యొక్క ఉద్యమకారుల యొక్క గుండె రగిలి మాట్లాడాల్సి వస్తుంది. ఈరోజు తెలంగాణలో తెలంగాణ ఉద్యమం జరుగుతున్న కాలంలో మీరు చేసినటువంటి వాగ్దానాలు ఏంటి? తెలంగాణ ఉద్యమం అనంతరం మీరు అధికారంలోకి వచ్చినాక పూర్తిగా తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకోవడం మొదలుపెట్టి, పూర్తిగా తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకోవడం కాదు, తెలంగాణలో ఉన్నటువంటి విద్యార్థుల యొక్క జీవితాలను కూడా నాశనం చేసేటటువంటి పనిచేసారు. ఆర్టీసీ బస్ ఛార్జీలు పెంచారు, కరెంటు ఛార్జీలు పెంచారు, ఎల్ఆర్ఎస్ ఛార్జీలు పెంచారు. నువ్వు తీసుకొచ్చిన దళిత కోట్ల ఎల్ఆర్ఎస్ వల్ల వేల మంది చచ్చిపోయారు, నువ్వు తీసుకొచ్చినటువంటి ధరణి వల్ల వేల మంది చచ్చిపోయారు. ఈరోజు రైతులు కూడా వేల మంది చనిపోయారు. రైతులు నువ్వు వచ్చినటువంటి 8 ఏళ్ల కాలంలో 7,000కు పైగా దళితుల మీద దాడులు జరిగినాయి. ఏ ఒక్క కాడ నువ్వు స్పందించినావు? బాల్కా సుమన్ ఏ రోజు స్పందించావు? నేరల ఘటన నీ అన్న కేటీఆర్ దుర్మార్గంగా కొట్టి చంపిస్తే కూడా ఒక్కరోజు మాట్లాడని బానిస ఈ రోజు నువ్వు ఏ విధంగా దళిత బహుజన బిడ్డ etela rajender గారిని విమర్శిస్తున్నా మేము అడుగుతా ఉన్నాం.
బల్పు అనేది తన వరకు ఉంచుకోవాలి. ఇంత బరితెగించి బలిసి మాట్లాడితే కళ్ళు పక్కలు తెచ్చారు చెప్తారు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజలు. ఏ ఒక్కరిని వదిలిపెట్టరు మీరు అనుకుంటున్నారు. కానీ ఖచ్చితంగా తెలంగాణ ఉద్యమంలో తన యొక్క ఆస్తులనే కాదు, తెలంగాణ ఉద్యమానికి ఆరతి కరిగించుకున్నటువంటి నాయకులు etela rajender గారు. ఆయన మీద ఏవైతే మీరు ఆరోపణ చేసినా కనీసం నిరూపించుకోలేని దద్దమ్మలు ఈరోజు మీరా రాజేందర్ గారి గురించి మీరా మాట్లాడేదని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఏమి లేదు మిత్రులారా, విద్యార్థి నాయకులు మాట్లాడుతుంటే వాళ్ళు ఉన్న ఆవేదన చూసినాం, నిజమైన ఉద్యమకారులు ఎవరో మనం చూసినాం, ఉద్యమాన్ని బతికించి ఉద్యమానికి ఇంధనంగా మారినది ఎవరో etela rajender గారు అనే విషయం ప్రస్ఫుటమైంది. ఈ రోజు కేసీఆర్ దుర్మార్గ నియంత దోపిడీ కుట్ర దుర్మార్గమైన పాలన అంతమైపోయే కాలం వచ్చింది. అది ఓన్లీ etela rajender గారి వల్లనే గడ్డి పోసని తీసేస్తే గడ్డపార ఇది ప్రగతి భవన్ కోటలు పికలిస్తుంది. కాబట్టినే బీజేపీ ప్రభుత్వం రాబోతుంది, బీజేపీ బలపడుతుంది. కాబట్టినే ఈరోజు etela rajender గారిని ఖతం చేయాలి పబ్లిక్ అని తలుచుకుంటూ. ఇది నీకు కానీ నీ అయ్యే జేజమతనం కూడా కాదు. 2000 కోట్ల ప్రొసీడింగ్ ఆర్డర్స్ ఇచ్చి 600 కోట్లు ఖర్చు పెట్టి మంది మార్మలతోని 100 మంది ఎమ్మెల్యేలు పదుల కొద్ది మంత్రులున్నా కూడా కనీసం ఎంటిక కూడా కదిలించలేకపోయిన మీరు తెలంగాణ ప్రజలు, హుజూరాబాద్ ప్రజలు తెలివి కళ్ళేళ్ళు. ఖచ్చితంగా సమయం వచ్చినప్పుడు కర్రుగాల్చి వాత పెడతారు. అది హుజూరాబాద్లో జరిగింది, రేపు కూడా ఖచ్చితంగా జరుగుతుంది. ఖచ్చితంగా గజ్వేల్లో పోటీ చేస్తారు, ఖచ్చితంగా కేసీఆర్ కొడతారు. కేసీఆర్ నీ నాయకుడు దమ్మునైతే, కేసీఆర్కు చరిష్మా ఉంటే, కేసీఆర్ చేస్తున్న పనుల మీద, కేసీఆర్ అభివృద్ధి మీద నమ్మకం ఉంటే కేసీఆర్ ఖచ్చితంగా గజ్వేల్ నుంచి పోటీ చేసి గెలవాలి. అప్పుడు శిఖండి ఎవరో, అప్పుడు నిజాయితీ పరుడు ఎవరో తెలుస్తుంది ఈ రాష్ట్రంలో తెలియజేస్తా ఉన్నాం. మిత్రులారా, కాలయాపన జరిగింది, క్షమించాల్సిందిగా కోరుతూ ఖచ్చితంగా రాబో కాలంలో బలిసి మాట్లాడితే మటుకు భర్త పూజ కాదు, కళ్ళు పక్కలు తెచ్చిన దొరుకుతుంది ఈ తెలంగాణ రాష్ట్రంలో తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.